మీడియా మిత్రులందరూ నమస్కారం బిఆర్ఎస్ పార్టీ శాసనమండలి సభ్యురాలు కవిత గారి బెయిల్ విషయంలో కొంతమంది చిల్లర మాటలు మాట్లాడుతున్నారు బెయిల్ రావడం అనేది బెయిల్ తీసుకోవడం అనేది ఆమె హక్కు ఆ బెయిల్ పైన కొంతమంది బాధ్యతల్లో ఉన్న వాళ్ళు కూడా సో లేకుండా మాట్లాడుతున్నారు ఒకవైపు బీజేపీ నుంచి కావచ్చు ఇంకోవైపు కాంగ్రెస్ నుంచి కావచ్చు కోర్టును తప్పుబట్టే పద్ధతుల్లో సుప్రీంకోర్టునే తప్పుబట్టే పద్ధతుల్లో వాళ్ళ తెలివి తక్కువ వాళ్ళ మూర్ఖత్వాన్ని పెట్టుకుంటున్నారు వాస్తవానికి ఈ కేసు విషయంలో మేము మొదటి నుంచి కూడా చెప్పినాం ఇది ఇంత నిరాధారమైన కేసు అసలు అక్కడ ఎక్కడ ఎటువంటి నేరమే జరగలేదు తప్ప జరగలేదు కేవలం ఒక బీజేపీ ఎంపీ చేసిన ఆరోపణలు తీసుకొని సిబిఐ ఈడీలు ఓ చెత్త కేసు నమోదు చేసినాయి బహుశా నాకు తెలిసి చరిత్రలో ఈడీ సిబిఐలు చేసిన పరమ చెత్త కేసుల్లో ఇది ఒకటే ఉంటుంది లేదా ఇది నెంబర్ వన్ అయి ఉంటుంది ఎక్కడ ఏ చిన్న ఆధారం లేకుండా ఎక్కడ ఒక రూపాయి మాది నష్టం జరిగింది అని ఎవరో కాంప్లైంట్ ఇవ్వకుండా మా డబ్బు ఏదో బ్యాంకుల నుంచి ఎవరో తీసుకుంటుందని ఇంకో చెప్పకుండా లేదా ఎటువంటి నగదు దొరకకుండా ఈ పలానా బ్యాంక్ నుంచి పలానా బ్యాంక్కి ఏదైనా అక్రమంగా ట్రాన్స్ఫర్ అయిందనే ఒక ఆధారం లేకుండా ఏది లేకుండా మూపబడ్డ కేసు కేవలం పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో ఇక్కడ కేసీఆర్ గారిని అక్కడ కేజ్రీవాల్ గారిని ఇబ్బంది పెట్టడం కొరకు మోడీ అండ్ కో కలిసి చేసిన కుట్రలో భాగం వచ్చిన కేసు తప్ప ఇది వాస్తవం ఏ మాత్రం లేదు నిన్న మనం చూసినాం సుప్రీంకోర్టులో వాదనల సందర్భంలో సిబిఐ ఈడీకి సంబంధించిన న్యాయవాదులు ఏ రకంగా ఇబ్బంది పడ్డాడో మాట్లాడటానికి చెప్పడానికి ఆధారాలు లేని ఆధారాలు కొరకు ప్రయత్నం చేసి ఎట్లా వాళ్ళు సతమతమైన మన దృష్టి వాస్తవానికి పట్టపగలు దొరికి నోట కట్టలతో దొరికిన వాళ్ళేమో జైలు మీద వచ్చి అధికారం చెలాయిస్తారు ఇస్తారు ఏ ఆధారాలు లేని కేసు అక్రమ కేసులు పెట్టిన వాళ్ళు బెయిల్ మీద వస్తేనేమో ఈ రకంగా ఏడుస్తున్నారు వాస్తవం చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎక్క ఉందంటే మోడీకి బీ టీమ్గా ఉంది తెలంగాణలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం మోడీకి బీ టీమ్గా పనిచేస్తూ ఉంది మొట్టమొదటి బండి సంజయ్ కావచ్చు కిషన్ రెడ్డి కావచ్చు బీజేపీ నాయకులు అది ఆలోచించుకోండి మోడీ మిమ్మల్ని లెక్క పెట్టడం లేదు ఎప్పటికైనా రేవంత్ మనిషి తెలంగాణలో ఉన్న పద్ధతుల్లో గారి వ్యవహారం ఉంది వాల్మీకి కుంభకోణం కేసులో ఇంత స్పష్టంగా నూట ఎనభై కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా మారి తెలంగాణకు నలభై ఐదు కోట్ల రూపాయలు పైగా వచ్చి స్వయంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల అకౌంట్లలోకి కూడా వచ్చి అక్కడ ఆధారాలు రెడీగా ఉంటే ఎందుకు నోరు మెదుపుతలేరు కిషన్ రెడ్డి కావచ్చు బండి సంజయ్ కావచ్చు బీజేపీ రాష్ట్రం ఎందుకు మాట్లాడతలేరు ఎందుకు రేవంత్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు తెలంగాణ కాంగ్రెస్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు ఇది ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది తెలంగాణ కాంగ్రెస్ మోడీ బీటింగ్ తప్ప ఇంకోటి కాదు అందుకే ఇద్దరు కలిసి ఇప్పటికి కూడా వాస్తవానికి ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పైన దాని ఫెయిల్యూస్ పైన మాట్లాడాల్సిన బీజేపీ ఇంకా కేసీఆర్ పైన అక్కసు వెళ్ళగక్కుతుంది తొమ్మిది నెలలైనా పరిపాలన చేతగాక కాంగ్రెస్ పార్టీ మేమే మంత్రులం బీఆర్ఎస్ పార్టీని ముఖ్యమంత్రి మంత్రులు అన్న పద్ధతిలో మా మీద దాడి చేస్తుంది రెండు కలిసి ఇంకా కేసీఆర్ పైన బీజేపీ బీఆర్ఎస్ పైన దాడి అంటే వాళ్ళ బలహీనత ఎందుకు అర్థమవుతుంది వాళ్ళ ఐక్యత ఎందు అర్థమవుతుంది ఎవరేం చెప్పినా ఈ కేసు అనేదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక బీజేపీ కుట్ర తప్ప అది ఒక చెత్త ఆధారాలు లేని చెత్త కేసు తప్ప ఇంకొకట్ర కాదు మీ మొదటిను చూపించినట్టుగానే కవిత గారు చాలా స్వచ్ఛంగా బయటకు వచ్చింది ఆ సందర్భంలో సుప్రీంకోర్టు జడ్జిలు చేసిన కామెంట్స్ చూస్తేనే మనకు ఆ కేసులో ఏం పసలేదన్న విషయం స్పష్టంగా